హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు అమరావతి గురించి తెలియజేయాలనుకుంటున్నాను. సో అమరావతి రాష్ట్రం నడిబొడ్డున ఉండాది. అమరావతి ఇది ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించడం అనేది ఒక అద్భుతమైన విషయం. సో ఒక ఇరాక్లో సద్దాం హుసేన్ అనే నియంత ఒక భూమిని సేకరించడం, షియాలకు విషం ఇచ్చి మరీ చంపాడనమాట. అలాంటి హింస ఏమీ లేకుండా చాలా ఉన్నతంగా, చాలా ఉన్నతమైన భావాలతో, ఉన్నతమైన ఆశలతో, ఆశయాలతో ఈ అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలను సేకరించడం జరిగిందన్నమాట. సో ఈ సేకరణ అనేది అమెరికన్ డ్రీమ్ యూనివర్సిటీలో కూడా చాలా ఉన్నతంగా పేర్కొనడం జరిగింది. ఇట్లా ముప్పై మూడు వేల ఎకరాలు సేకరిస్తే దాని విలువ ఒకటిన్నర లక్షల కోట్లు అన్నమాట. సో దీన్ని అమ్మేసుకోవడం ద్వారా లాభపడాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డిని సో వ్యతిరేకించవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ కట్టడానికి ఉపయోగించిన ఉపయోగించదలిచిన ఇనుము, ఇసుక, సిమెంటు, కంకర వీటినన్నింటినీ కూడా అధికారంలోకి రాగానే సో తరలించాడు. సో ముప్పై ఐదు వేల భవన కార్మికులకు ఉపాధి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో అలాగే తొంభై శాతం, డెబ్బై శాతం, ముప్పై శాతం పూర్తయిన అనేక బిల్డింగ్స్ అలాగే వదిలేశాడు. తొంభై శాతం కడుపుకు తిని అన్నం తినేవాడు ఎవడైనా తొంభై శాతం పూర్తయిన బిల్డింగ్స్ నిలిపేస్తాడా? సో జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ని అమరావతిలో నిలిపేశాడనమాట. ఇలా ఒక ఉన్మాదిలా ప్రవర్తించాడు. సో ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను తలుచుకున్నది ఒకటే అన్నమాట. అమరావతి రాష్ట్రం నడిబొడ్డున ఉంటుంది. ఒక లీగల్ లెజిస్లేటివ్ థింగ్స్ కానీ, సో అలాగే ఒక లీగల్ థింగ్స్ కానీ, ఒక అడ్మినిస్ట్రేషన్ థింగ్ ఒకే చోట ఉండడం వలన ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. సో మరియు ఏదన్నా అవసరం ఉంటే మనం వెళ్ళి అన్ని పనులు ఒకే చోట చేసుకొని రావచ్చు అన్నమాట. రాష్ట్రం నడిబొడ్డున ఉండడం వలన అందరికీ కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ దీని ప్రణాళిక మొదలుపెట్టేటప్పుడు రాష్ట్ర బడ్జెట్లో నుంచి ఐదు వేల కోట్లు, సో కేంద్ర బడ్జెట్లో నుంచి ఐదు వేల కోట్లు, సంవత్సరానికి పదివేల కోట్లతో పది సంవత్సరాలు అభివృద్ధి చేస్తే ఒక మహా ఉన్నతంగా నగరం ఏర్పడుతుందని చెప్పి ఆ రోజు సిఆర్డిఏ వాళ్ళు ప్రణాళిక రచించి ఎంతో ఉన్నతంగా ప్రారంభించారనమాట. అన్ని రాష్ట్రాలలో నుంచి సో మట్టిని ఇచ్చి, అన్ని పుణ్యక్షేత్రాల్లో నుంచి మట్టిని ఇచ్చి సో దీన్ని ప్రారంభించారన్నమాట. సో అలాంటి ఒక పవిత్రమైన క్షేత్రం అమరావతి. సో అమరావతి నాలుగు వందల సంవత్సరాలు శాతవాహన యుగంలో యుగ ఉగాదినిచ్చి యుగాన్ని ఆరంభించిన అమరావతి సో నాలుగు వందల సంవత్సరాలు భరత ఉపఖండాన్ని పరిపాలించారు. అలాంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనే ఒక చిన్న రాష్ట్రాన్ని పరిపాలించడం, ఇంత టెక్నాలజీ, ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ ఉన్న సమయంలో సో అమరావతికి మద్దతునివ్వడం మన కనీస విఘ్నత, మన కనీస విలువ. అమరావతిని నాశనం చేసి సో భరత జాతికి అపకీర్తిని తీసుకురావాలని చూసి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి ఇస్తే సో వాళ్ళు అమ్మేసుకొని నాశనం చేసుకున్నారు అనే ఒక గొర్రె జాతి వాడు సో ఇవ్వాలనుకుంటున్నారు. ఇలాంటి విద్వేషులకు చెంపపెట్టులాగా సో అమరావతికి మనమందరూ మద్దతునిచ్చి ఉన్నతినిచ్చిగామైన భావాలతో అమరావతి అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ పది సంవత్సరాలు సో పదివేల కోట్లు ఖర్చు పెడితే ముప్పై వేల కోట్ల పైన ఆదాయాన్ని ఇస్తుందని అమరావతి ప్రణాళిక అది అద్భుతంగా జరగాలని ఆకాంక్షిస్తూ జై చంద్రబాబు నాయుడు, జై టీడీపీ.